హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వైభవలక్ష్మి ఉద్యాపన చేసుకుంటున్నాను. శ్రావణంలో అయితే ఈ పూజ స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే ఉద్యాపన చేసుకుంటున్నాను. నేను 11 వీక్స్ అయితే చేశాను. 10 వీక్స్ పూజ చేసి 11 వీక్ అయితే ఉద్యాపన చేస్తున్నాను. ఏమీ లేదండి, చాలా తక్కువ డబ్బులతో ఈ వ్రతం అయితే చేసుకోవచ్చు. లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని పీట మీద ఎదురుగా రాగి చెంబుతో నీళ్ళు పెట్టుకొని దానిపైన ఏదైనా ఒక ప్లేట్ పెట్టుకొని దానిలో డబ్బులైనా బంగారమైనా ఏదైనా వేసుకొని పూజను అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. మన ఇంట్లోనే ఏదో పిండి వంట చేసుకొని శుక్రవారం ఈవినింగ్ అయితే ఈ పూజను స్టార్ట్ చేసుకోవాలి. అలాగే నేను ప్రతి ఇయర్ చేస్తానండి. లాస్ట్ ఉద్యాపన రోజు అయితే పరమాన్నం నైవేద్యం పెట్టుకోవాలి. అలాగే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకోవాలి. కొబ్బరికాయ కొట్టుకొని హారతిని అయితే ఇచ్చుకోవాలి. వైభవలక్ష్మి వైభవాన్ని ఇస్తుంది. వరలక్ష్మి వ్రతం, వైభవలక్ష్మి వ్రతము, ఈ వ్రతాలన్నీ సౌభాగ్య వ్రతాలే కదండి, వైభవాన్ని ఇస్తాయి. నేనైతే ప్రతి ఇయర్ ఈ వ్రతం చేస్తాను. మన ఇష్టం అండి, 21 వీక్స్ అయినా చేసుకోవచ్చు, 11 వీక్స్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ప్రతి ఇయర్ 11 వీక్స్ చేస్తానండి. ఏడుగురు ముత్తైదువులకి పిలిచి వాళ్ళకి ఫలదానం అయితే ఇవ్వాలి. మనము పరమాన్నం నైవేద్యంగా పెడతాం కదా, ఆ పరమాన్నాన్ని అయితే ప్రసాదంగా ముత్తైదువులకి ఇవ్వాలి ఫలదానంతో. జై వైభవలక్ష్మి, జై జై వైభవలక్ష్మి. ఈ వ్రతం చేస్తే మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎవ్రీ వీక్ అయితే నేను చేస్తాను, శ్రావణం నుంచి మళ్ళీ కార్తీకం వచ్చే వరకు. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ వ్రతం చేస్తే. ఏ పూజ చేసినా ప్రశాంతంగా ఉంటుంది మనసుకి. ఏడుగురు ముత్తైదువులకైతే పిలిచి మన ఫలదానం ఇవ్వాలి. ముత్తైదువులైనా పర్వాలేదు, కన్యలకైనా పర్వాలేదు, పిలిచి మనమైతే ఫలదానం అయితే ఇవ్వాలి. ఈ వ్రతం చాలా మనశ్శాంతిని ప్రసాదిస్తుందండి. అలాగే ఏవైనా కష్టాలున్నా దూరము చేస్తుంది ఈ వ్రతం, వైభవలక్ష్మి వ్రతం. జై వైభవలక్ష్మి, జై జై వైభవలక్ష్మి. Okay friends, bye.